రగు కులటిలక ఆరారా నిండేతి ముద్ధు లాడేదరా కొసలా రా రా కొసల్యా రా మా రా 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 మే రా పాడు రా రా నాటా పాడు ఎక్కేది రాడు ఎవరు వాడితే వాళ్ళు ఆ రాతో పాడు రాక్షరంతో పాడు రాడు అది మాకు సంబంధం లేదు అక్షరం చెప్పు లైన్ వచ్చింది అక్షరం చెప్పురా

ఇప్పుడే గమ్మ్యం తెలిగిపోతే ఎట్టమే ఇప్పుడు స్టార్ట్ అవుతుంటే

ಚಿಕ್ಕ ಚಿಕ್ಕ ತೆರೆ ತೆರೆ

తందు జుసే జేజే తీ ఒరేయ్ జారే యాలో వస్తు బాహర్ వస్తులే కాలిం చే వలు హోయిపోతారని దాన నేను ఎందుకు పోడనా దాన

இது earth... <situación> <setting sampling>

ఆగిపోవాల పాడకుండా పాటలు రా దొరకకుండా ఆగిపోవాలి అప్పుడు ఆగిపోవాలి సరే కానండి ఇంకా అయిపోయిందిలే కానండి అయితే 那水，那水，现在水是做结婚用的。